సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీకు అనగా బుధవారం రోజు యానంలో బంద్ చేయడం జరుగుతుందని, యానంలో విద్యుత్ రేట్లు అధికంగా పెరగడం వల్ల జనాలు చాలా ఇబ్బందులు పడుతున్న కారణంగా పాండిచ్చేరి స్టేట్ కారికల్, మహే, యానం పాండిచ్చేరి కలిపి బంద్ నిర్వహించడం జరుగుతుందని యానం కాంగ్రెస్ పార్టీ అర్ధాని దినేష్ అన్నారు. ఈ సందర్భంగా విద్యుత్ రేట్లు చాలా విపరీతంగా పెరగడం వల్ల విద్యుత్ రేట్లు దాని యొక్క ఛార్జీలు తగ్గించాలని చెప్పి ఇండియా కూటమి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మరియు డీఎంకే, విసికే, సిపిఎం, సిపిఐ తదితర పార్టీల తరపున యానం కాంగ్రెస్ పార్టీ అర్ధాని దినేష్, యానం కాంగ్రెస్ లీడర్లు మరియు నాయకులు, వీసీకే పార్టీ నాయకులు, లీడర్స్ పిలుపునివ్వడం జరిగింది. దీనికి యానం ప్రజలు, అలాగే వర్తక సంఘం మరియు యానంలో బంకులు, బార్లు, అలాగే అన్ని రకాల పరిశ్రమలు వారు, తోపుడు బండ్లు ప్రతి ఒక్కరూ కూడా దీని సహాయ సహకారాలు అందించి ఈ బంద్ను విజయవంతం చేస్తారని కోరుకుంటూ యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్ పిలుపునిచ్చారు.
యానం ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున బుధవారం రోజు యానంలో బంద్ చేయడం జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుంది, ఏ విషయం మీద చేయగలుగుతుంది, ఏ విషయం మీద చేస్తున్నాం అనేది జనాలకి ఒకసారి తెలియదు కాబట్టి ఇక్కడ సమావేశమైనటువంటి పెద్దలతో శ్రీధర్ కానీ, మోగా బుజ్జి గారు కానీ, ఇక్కడ ఉన్న ప్రజ ఉన్న నాయకులు, కార్యకర్తలు, లీడర్స్తో అంతా కలిసి మీకు ఒక విషయం తెలియజేయాలనే ఉద్దేశంతో ఇండియా కూటమి తరపున కాంగ్రెస్, విడుదల కక్షి పార్టీ, అలాగే డిఎంకే మొదలగున్న పార్టీలు ఏ అయితే ఇండియా కూటమిలో ఉన్నాయో అన్నీ కలిపి మేము ఈరోజు పద్దెనిమిదో తారీఖున బుధవారం రోజు యానం మొత్తం మీద మొత్తం అంతా బంద్ చేయడానికి నిర్ణయం తీసుకున్నాం స్టేట్ వైజ్గా. కారణం ఏంటంటే యానంలో ఒకప్పుడు కరెంటు బిల్లు చూసినట్లయితే చాలా తక్కువ వచ్చింది. కంపేర్ టు చుట్టుపక్కల ఉన్న ఆంధ్రాతో కంపేర్ చేసినట్లయితే చాలా తక్కువ కరెంటు మనకి బిల్లులు అనేవి వచ్చేవి. అట్లీస్ట్ యానంలో బ్రతకడానికి చాలా తక్కువ current, minimum twenty rupees thirty rupees వచ్చే యానంలో మనం వెళ్తే ఈ విధంగా కూడా అక్కడ ఉండొచ్చు అని ఆలోచించే ప్రజలు ఈరోజు చూసినట్లయితే మీరు ఒక్కసారి, మీకు ఒకసారి చెప్తున్నానండి, యానం ప్రజలారా, ఒకసారి మీ ఇంట్లో కరెంటు బిల్లు వచ్చింది కదా ఈ నెల, ఆ కరెంటు బిల్లు ఒకసారి తీసుకుని చూడండి. మీరు వాడింది ఒక యాభై రూపాయలు వంద రూపాయలు అయితే దానికి ఫిక్స్డ్ ఛార్జ్ అని చెప్పి కొంత అమౌంట్, అలాగే బీబీసీసీ అని చెప్పేసి ఛార్జ్ అని చెప్పేసి దానికో కొంత అమౌంట్, అదనపు ఛార్జ్ అని చెప్పేసి దానికో కొంత అమౌంట్, ఒకవేళ కనుక ఈ నెల కట్టకపోయి నెక్స్ట్ మంత్ కట్టేలా ఉంటే దానికో మళ్ళీ పెనాల్టీలు అని చెప్పి చాలా విపరీతమైన ఛార్జీలు వేస్తున్నారు. ఒకప్పుడు ముప్పై రూపాయలు ఉండే ఛార్జ్ ఈ రోజు ఈ రోజు ఈ మంత్ నుంచి రెండు వందల రూపాయలు చేశారు. ఒకప్పుడు మీరు పెండింగ్లో ఉన్న అమౌంట్ ఈ నెల మీకు మూడు వేల రూపాయలు పెండింగ్ ఉంది, నెక్స్ట్ మంత్ కట్ట నెక్స్ట్ మంత్ కట్టదాం అనుకుని మీ దగ్గర అమౌంట్ లేకుండా ఉండి నెక్స్ట్ మంత్ కట్టడానికి మీరు వెళ్తున్నప్పుడు ఆ అమౌంట్ మళ్ళీ మీరు ఏం చేశారంటే దానికి అదనంగా ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు వేస్తున్నారు. ఇంకో విషయం, ఒకప్పుడు యానంలో కనకదుర్గ ఏజెన్సీ అండ్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి ఒక ఫ్యాక్టరీ ఉండేది. అది ఇంచుమించుగా వందల కోట్లు యానంలో ఉన్న కరెంటును వాడుకుని ఒక రాజకీయ నాయకులు ఫ్రెండ్షిప్తో ఈరోజు వైజాగ్లో అతను వెల్ సెటిల్డ్ అయినటువంటి ఒక వ్యక్తి కట్టకుండా వెళ్ళిపోవడం వల్ల ఈరోజు ఆ కరెంటు బిల్లుని యానంలో ఉన్న ప్రజలందరి మీద వేస్తున్నారు. ఈ విషయం యానంలో ఉన్న ప్రజలందరూ తెలుసుకోవాలి. ఎవరికి తెలియట్లేదు, కరెంటు బిల్లు వస్తుంది కదా ఎక్కువ వచ్చేస్తుందని బాధపడుతూ కడుతున్నారే తప్ప ఎందుకు వస్తుందనే విషయం మీకు తెలియాలనే ఉద్దేశంతో ఇంతమంది మీ సమావేశం అయ్యి రేపు పొద్దున్న మేము పద్దెనిమిదో తారీఖు పోరాటం చేయడానికి కూడా గల కారణాలు మీకు తెలియాలనే ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాం. అంత బడా వ్యక్తి అనే వ్యక్తి కొన్ని కోట్ల వందల కోట్లను ఇక్కడ యానంలో ఐపీ ఎత్తేసి ఒక రాజకీయ నాయకుడు ఒక ఫ్రెండ్షిప్తో అతని బలాన్ని చూసుకుని వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి అతను వెళ్ళి అతని దగ్గరే వసూలు చేయలేక మన వాళ్ళకి దమ్ము లేక యానంలో ఉన్న ఒక ఏట ఒక ఏటని తీసుకుని ఆ ఏట ప్రకారంతో యానంలో ఉన్న ప్రజలందరి మీద వేసి ఆ అమౌంట్ని వసూలు చేస్తున్నారు. నిజంగా కనుక ప్రభుత్వానికి అంత ధైర్యం దమ్ము ఉంటే ఏదైతే ఎన్డీఏ ఏదైతే బీజేపీ అలయన్స్ ఎన్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ వ్యక్తిని బీజే విజయవాడలో పెద్ద వ్యాపారవేత్త అతని దగ్గర వసూలు చేయండి, కావాలంటే ఆ కోట్లు వెనక్కి తీసుకుని వసూలు చేయండి. అంతేగాని యానంలో ఉన్న ప్రజలందరి మీద ఎందుకు వేస్తారు? ఏ రీజన్తో మీరు వేస్తారో ఒకసారి ఆలోచించండి. మీరు ఒకసారి ఎవరో చేసిన అప్పుల్ని యానంలో ఉన్న ప్రజలందరి మీద వేయడానికి మీరు ఎంతవరకు కరెక్ట్? ఈ రూపంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి మీరు చేసే ప్రతి కిలో వాట్ కిలో వాట్స్కి కూడా మీరు మూడు వందల రెండు వందల నుంచి మూడు వేల వరకు వేసేస్తున్నారు. మీరు కిలో వాటికి ఒక కిలో వాటికి రెండు వందల రూపాయలు ఫైన్ వేస్తున్నారు, మీరు ఛార్జెస్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది యానం ప్రజలందరూ కూడా గ్రహించుకోవాలి. ఈ రోజు ఇంతలా కరెంటు బిల్లులు పెంచడం వల్ల యానంలో ఉన్న పరిశ్రమలన్నీ పోయినాయి, యానంలో ఉన్న పరిశ్రమలన్నీ పోయినాయి. ఒక వ్యక్తికి ఉన్న వందల కోట్లు ఐపీ ఎత్తేసి వెళ్ళిపోయాడు. మిగతా వాళ్ళు ఏదైనా కంపెనీ పెట్టి ఉపాధి ఎవరికైనా నిరుద్యోగులకు ఉపాధి ఇద్దామంటే కరెంటు బిల్లు భయపడిపోయి రావట్లేదు. ఒకప్పుడు కరెంటు బిల్లు భయపడే యానంలో కరెంటు బిల్లు మంచి రేటు ఉందని చెప్పి యానంలో కంపెనీలన్నీ పెట్టేవారు. ఈ రోజు చూసినట్లయితే యానంలో కరెంటు బిల్లు ఎక్కువ ఉందని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఈ రోజు మేము ధర్నా ఈ బంద్ చేయడానికి గల కారణాలు యానం ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకుని, వర్తక సంఘాల్లో షాపులలో దృష్టిలో పెట్టుకుని ఈ రేట్లు అత్యధికంగా ఉండడం వల్ల దాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో, పెంచిన రేట్లని వెనక్కి తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు బుధవారం నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫుల్ డే బంద్ డిసిషన్ తీసుకోవాల్సింది జరిగింది. వైద్యలింగం గారు అలాగే పార్టీ నుంచి ప్రెసిడెంట్ వైద్యలింగం గారు అయినటువంటి పార్టీ నుంచి నారాయణ స్వామి వీళ్ళందరూ కూడా పిలుపునివ్వడం జరిగింది. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఇది మా కోసం కాదు, మా పార్టీ కోసం కాదు, ఇక్కడ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరి కోసం కాదు, యానంలో ఉన్న నివసిస్తున్న ప్రజలందరి కోసం మేము బంద్ చేస్తున్నాం. దయచేసి మేము ఎందుకు చెయ్యాలి, మేము ఎందుకు షాపులు కట్టేయాలి, మేము ఎందుకు ఇంట్లో ఉండాలి, మేము ఎందుకు బంద్కి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈగోతో మీరు పాడు చేయొద్దు. దీన్ని ఎంతవరకు సక్సెస్ చేస్తే ఆ రిపోర్ట్ పాండిచేరి గవర్నర్కి వెళ్తుంది. ఇది శాంపుల్, ఎందుకంటే మీరు ఈ రేట్లు పెంచడం వల్ల వీళ్ళు నిరసన తెలియజేశారు.
ఇది కనుక మీరు వెనక్కి తీసుకోకపోతే దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. దయచేసి మీరు రేట్లని తగ్గించమని చెప్పడం కోసం అని చెప్పి మా ఈ ప్రయత్నాన్ని మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి యానం ప్రజలు, వర్తక సంఘం, అలాగే యానంలో ఉన్న బొంకులు బొంకు యాజమాన్యాలు, అలాగే బారు యాజమాన్యాలు, అలాగే ఇక్కడ తోపుడు బండ్లు, అలాగే ఏదంటే ఆటో యూనియన్ కానీ అన్ని రకాల యూనియన్లు కానీ, అలాగే ఫిష్ మార్కెట్ ఫిష్ మార్కెట్ కానీ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి ఈ పద్దెనిమిదో తారీఖు బుధవారం రోజు బంధుని పూర్తిగా అందరూ కూడా మద్దతు ఇస్తే సపోర్ట్ చేసినట్లయితే మన విజయాన్ని సాధించి ప్రతి ఇంట్లో కూడా మీ కరెంటు బిల్లులో రేట్లు తగ్గేలాగా జరుగుతాయని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.